నేడు బీఆర్ఎస్లోకి ప్రవీణ్ కుమార్ పార్టీ అధినేత కేసీఆర్ సమక్షంలో చేరిక. తెలంగాణ ప్రజల విశాల ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్లో చేరుతున్నా. ఎక్కడున్న బహుజన మహనీయుల సిద్ధాంతాన్ని గుండెల్లో దాచుకుంటా వాళ్ళ కలలను నిజం చేసే దిశగా పయనిస్తా. ఎక్స్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెల్లడి. నిన్న నైటు తొమ్మిది గంటలకు ఆ ప్రాంతంలో ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ చేసిర్రు, నేను బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నా అని చెప్పేసి. అయితే ఈయన దాని మీద నేను రెండు వేల ఇరవై ఒకటిలోనే ఒక వీడియో చేసిన, ఆయన బీఎస్పీలో చేరుతున్నప్పుడే. అసలు బీఎస్పీ అనేదే బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి పార్టీ, బీజేపీ చెప్తే ఏం చెప్తే అది చేసేటువంటి పార్టీ. ఇలా బీజేపీ ఇలా నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే మొన్న ప్రెస్ మీట్లో అన్నారు, మోడీ అమిత్ షా త్రయం భయపడింది బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తును చూసి అని. ఈ రెండు పొత్తు పెట్టుకుంటే మోడీ అమిత్ షాకి ఎందుకు భయం అవుతా ఉంది, ఎందుకు వాళ్ళు ప్రెజర్ చేస్తూ ఉన్నారు? మాయావతి గారు ఇండికేషన్ ఇచ్చారంట, మీరు ప్రెస్ మీట్ పెట్టి పొత్తు లేదని మీరే చెప్పండి అని. ఒక ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నటువంటి బిడ్డ కాబట్టి ఆ బిడ్డ అట్టట చెప్తా అట్ట చెప్పను, ఈ ఇంత దానికి నువ్వు మోడీ ఆడిచ్చే ఆటకు నువ్వు ఆడుతున్నప్పుడు నేను ఈ పార్టీలో ఉండి ఏం చేయాలి, ఇక్కడ బా బహుజనవాదం ఇక్కడ చచ్చిపోతుందని చెప్పేసి ఆయన రిజైన్ చేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నాడు. సో దీనికి సంబంధించి బాగా సోషల్ మీడియాలో ఆ రఘు అనేటోడు చెప్పాలి ఇక్కడ కొన్ని విషయాలు, ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పకపోతే ప్రజలకు అర్థమవుతలేదు. ఈయన ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడో అంటాడో ఆ తొలి వెలుగు రఘు అనేటువంటి ఛానల్ చూడండి, మొత్తం అందరితోటి వరుస పెట్టి ఇక ఈయన మీద విషం చిమ్మేటువంటి ప్రచారం, ఈయన గడిలకు పోతా ఉన్నాడు, ఈయన బానిస అయిపోయిండు, ఈయన ఇదైపోయిండు అని చెప్పేసి విషం చిమ్మేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నాడు. అదే ఈయన కాంగ్రెస్లోకి పోయిననుకో అద్భుతమైనటువంటి నిర్ణయం, ఆహా ఓహో సూపర్ నిర్ణయం నీది, అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇంత మంచి నిర్ణయం తీసుకొని ఎప్పుడు అనుకోలేదు అని చెప్పేసి జాకీలు పెట్టి లేపేటోడు వాడు. అదే బీజేపీలోకి పోయినా కానీ లేపేటోడు. అదే బీఆర్ఎస్ పార్టీకి పోతున్నాడు కదా, ఇంకా తప్పుడు ప్రాపగండ చేయాలి, మొత్తము నెగిటివ్ చేయాలి. ఒకసారి మీకు ఆ ఛానల్ చూపిస్తా చూడండి, చూపిస్తా. అంటే ఇదే రెడ్లు మొన్న మరి జితేందర్ రెడ్డి బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు, మాట్లాడిండు ఈ సన్నాసిగాడు? మాట్లాడాలి. ఎడ ఉందా ఒకసారి చూపి నాకు. బీఆర్ఎస్లోకి ఆర్ఎస్పీ ప్రవీణ్ ఏ పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఒక అన్ని తప్పుడు మిస్ మిస్ప్రాపగండ చేసేటువంటి ప్రయత్నం అనమాట. కాంగ్రెస్లోకి మరో ఏడుగురు అని చెప్పేసి ఇక కాంగ్రెస్ జోక్ అనమాట. ఇదేమో కాంగ్రెస్ జోకుతాడు బాగా, మరో ఏడుగురు పోతారు, ఏం కాదు మీ ప్రభుత్వానికి మంచిగా ఉంటుంది అని చెప్పేసి. ఇక ఈయనను ఫోన్ ట్యాపింగ్లో ఈ ఎంత జోకర్ బ్యాచ్ ఇదంతా, ఈ జోకర్ జోకర్ల బ్యాచ్ అనమాట ఇది. ఇక ఈయన ఆర్ఎస్పీ గురించి నాకు అంత తెలుసు అని చెప్పేసి పాపం ఇక గాదా ఇన్నారెడ్డి గారి గురించి ఇక నాకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గాదా ఇన్నారెడ్డి ఈయన కూడా రెడ్డే, కానీ ఈయన కూడా కొంచెం లోపల లోపల ఖుషి అయితేనే ఉంటాడు, ఎందుకంటే మా రెడ్డి అని రాజ్యం వచ్చింది కాబట్టి. ఇక ఇక చూపిస్తా కొంచెం ఇంకా చాలా ఉన్నాయి ఆయన గురించి, ఓ పెద్ద స్పెషల్ కథనే నడిపించింది మనోడు ప్రవీణ్ గురించి. పొద్దుగా లేస్తే అదే కథ. ఇగో ఆర్ఎస్పీ ఆగం వెనక అసలు నిజం ఇదే, మొత్తం ఇదే అనమాట. రెండు రోజులకెళ్ళి ఇదే పట్టుకున్నాడు మొత్తం. ఇగో ఆర్ఎస్పీకి ఆఫర్ ఇచ్చిర్రు, దీన్ని హైలైట్ చేయడం.
ఎందుకంటే ఎంత విషం చిమ్మాలో అంత విషం చిమ్మాలన్నమాట. ఇప్పుడు ఇగో ఇది కేసీఆర్తోనే నా ప్రయాణం అనేదాన్ని. ఇగో రాజీనామా వెనుక ఆర్ఎస్పీకి ఆర్ఎస్పీ వేసిన బిగ్ స్కెచ్. ఇట్లా ఇవన్నీ కూడా అంటే ఎంతవరకు విషం చిమ్మాలో అంతవరకు విషం చిమ్మేటువంటి ప్రయత్నము వాడు చేస్తూ ఉన్నాడు. ఇక చూడు, ఇక చూడు మొన్నటి దాకా ఆర్ఎస్పీ ఫోటో పెట్టిండు ఈడ, ఇప్పుడు ఆ ఫోటో ఎత్తేసిండు. <laughs> ఏం జోకర్ కానీ నువ్వు, సమాజం నిన్ను కూడా చూస్తుంది. బీఎస్పీకి ఆర్ఎస్పీ రాజీనామా, మరి కాసేపట్లో గడి ప్రవేశం. సో ఇట్లాంటివన్నీ తప్పుడు విషయాలను ఇక బీఆర్ఎస్లో చేరుతున్న ఆర్ఎస్పీ ఇట్లా అన్నీ కూడా ఎక్కడ కూడా ప్రజలకు మళ్ళా ఒక నెగిటివ్ ప్రాపగండా చేయాలి. ఇప్పుడు ఈయన మీద నెగిటివ్ ప్రాపగండా చేసి మొత్తం ఆయన వెనకాల ఉన్నటువంటి వాళ్ళని చిల్లా బిల్లం చేసి మొత్తం ఆగం చేయాలి. వాని ఛానల్ చూస్తూ ఉన్నారు కదా పది మంది, ఏ చెప్పాలన్నమాట. ఇట్లాంటి ప్రయత్నం చేసి జనాలను మిస్లీడ్ చేసేటువంటి ప్రయత్నము ఆ తొలి వెలుగు రఘు అంటోడు చేస్తాడు. కాబట్టి తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోరి. ఈయన ఒక నిన్న మాట ఒక మాట మాట్లాడాడు. నిజంగా కూడా నేను ఒక తెలంగాణ వాదానికి బహుజన వాదంతో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నా సిద్ధాంతం కూడా అదే. తెలంగాణ వాదాన్ని బలపరుస్తూనే బహుజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడాలి, వంద శాతం మాట్లాడాలి. దానికి దానికి ఎవరు అదైనా కానీ అది చేయాలి. నేను బీఆర్ఎస్ పార్టీకి ఏం సపోర్ట్ చేయట్లే, బట్ ఆయన అక్కడ బీజేపీ ఏ విధంగా హోల్డ్ చేస్తూ ఉంది బీఎస్పీని అనేది అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయన ఒక ప్రత్యామ్నాయం చూసుకున్నాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీలకు పోవచ్చు కదా అని చెప్పేసి అనుమానం రావచ్చు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎవరిదా? రేవంత్ రెడ్డి చెప్పు చిత్రం. రేవంత్ రెడ్డి ఎవరయ్యా? మోడీ చెంచా. ఇప్పుడు మోడీ చెంచా ఎట్లా అంటున్నావు? మోడీ గ్రూప్లోనే కదా రేవంత్ రెడ్డి, మన జనసేన, టీడీపీ, మోడీ ఏపీలో కలిసిరు కదా. ఆ చంద్రబాబు నాయుడు చెంచానే కదా రేవంత్ రెడ్డి. ఆడ చంద్రబాబు శంభు అయితే ఆయన శంషా, ఆ శంభు శంషా ఒక దాంట్లో ఒకటి పెట్టుకుంటాయి. సో కాబట్టి రేపన్నాడు ఈ రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు తన గురువు బీజేపీతో అంటగాగినప్పుడు రేపన్నాడు ఈడటువంటి రేవంత్ రెడ్డి బీజేపీతో అంటగాగడని మీరు అనుకుంటారా? ముస్లిం మిత్రులారా మీరు ముందు అర్థం చేసుకోండి, రేవంత్ రెడ్డి తప్పకుండా బీజేపీతో పోయేటువంటి వ్యక్తి. కరెక్ట్ మూడో నెలలు సమయం, అంతకంటే ఎక్కువ లేదు. త్రీ మంత్స్ తర్వాత బీజేపీతోని పోకపోతే మీరు నన్ను అడుగురు. ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంబంధించినటువంటి ఈయన కీలకమైనటువంటి పదవి ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. చూడాలి ఏం జరగబోతుంది అనేది.